Praise the Lord. Happy morning అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఉదయాన్నే లేచి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకొని ఈ యొక్క వాగ్దానాన్ని రిసీవ్ చేసుకుంటున్నారా? ఈ దినము కొరకు దేవుడు మనకిచ్చుచున్నటువంటి వాగ్దానము చూద్దాము. యెషయా గ్రంథము యాభై ఏడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము రెండవ మాట నేను చదువుతున్నాను, గమనించండి. వారిని స్వస్థపరచెదను, వారిని నడిపింతును, వారిలో దుఃఖించు వారిని ఓదార్చుదును. ప్రియదేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో చక్కటి వాగ్దానముతో నీతో నాతో మాట్లాడుచున్నాడండి. ఏసైకి మనమంటే ఎంత ప్రేమ అండి, దేవుడికి మనమంటే ఎంతో ప్రేమ. ఇక్కడ చూడండి, వారిని స్వస్థపరచెదను, వారిని నడిపింతును, వారిని దుఃఖించు వారిలో దుఃఖించు వారిని ఓదార్చెదను. ఈ యొక్క ఉదయకాల సమయంలో నీ యొక్క పరిస్థితి ఎలా ఉందో నాకైతే తెలియదు. పరిశుద్ధాత్మ దేవునికి నీ పరిస్థితిని గురించి పరిశుద్ధాత్మ దేవునికి తెలుసు. ఏ సిచ్యువేషన్లో ఉన్నావు, ఏ ఇరుకు ఇబ్బందుల్లో ఉన్నావు, ఏ వ్యాధి చేత బాధపడుచున్నావు, ఏ రోగము చేత, ఏ రుగ్మత చేత, ఏ యొక్క సమస్యల చేత, ఏ పోరాటముతో, ఏ యొక్క శత్రువు పోరాటముతో ఉన్నావో నీకు మాత్రమే తెలుసు, కానీ దేవునికి కూడా తెలుసు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నా ఏ వ్యాధి చేత, ఏ యొక్క మరణ పడక మీద పడి ఉన్నావా, ఐసీయూలో ఉన్నావా, వెంటిలేషన్లో ఉన్నావా, నీ యొక్క ఆ శరీరంలో అవయవములు నీకు సహకరించట్లేదా, నీ యొక్క పరిస్థితులను బట్టి దుఃఖించుచున్నావా, నీ దుఃఖమును ఆయన ఓదార్చటానికి దేవుడు నీ దగ్గరకు వచ్చుచున్నాడు. నీ యొక్క బాధను చూసి దుఃఖించుచున్నారా? వారి యొక్క దుఃఖాన్ని దేవుడు ఓదార్చటానికి ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు మీ యొక్క గృహానికి వస్తున్నాడండి. మిమ్మల్ని స్వస్థపరచడానికి పరిశుద్ధాత్మ దేవుడు ఈ యొక్క వాయిస్ ద్వారా, ఈ యొక్క ఈ యొక్క ఆడియో ద్వారా, ఈ యొక్క వాక్యము ద్వారా, ఈ యొక్క మాట ద్వారా, ఈ యొక్క ప్రార్థన ద్వారా దేవుడే మీ యొక్క ఈ యొక్క వాయిస్ ద్వారా మీ దగ్గరకు వచ్చి ఈ ప్రార్థన వినుచున్నప్పుడు, ఈ వాక్యము వినుచున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మీ యొక్క శరీరంలో ఉన్న ప్రతి బలహీనత నుంచి, ప్రతి వ్యాధి నుంచి, ప్రతి రోగము నుంచి, ప్రతి రుగ్మత నుంచి పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని తాకుటానికి, మిమ్మల్ని స్వస్థపరచటానికి, మిమ్మల్ని నడిపించటానికి, మీ మీరు దుఃఖ మీరు దుఃఖంలో ఉన్నప్పుడు, మీరు ఏడుస్తున్నప్పుడు, మీరు బాధలో ఉన్నప్పుడు, మీరు కృంగిపోతున్నప్పుడు దేవుడు మిమ్మల్ని ఓదార్చటానికి ఈ యొక్క ఉదయకాల సమయంలో నీ గృహానికి రానయ్యున్నాడు. ప్రియదేవునిగా ప్రార్థన చేస్తున్నప్పుడు నాతో కలిసి ఏకీభవించమని అడుగుచున్నాను. ప్రార్థన.
దేవా స్తోత్రం నాయన, సర్వశక్తిమంతుడా నీ కొందనాలు. ఈ యొక్క ఉదయకాల సమయంలో నా తండ్రి మా లిల్లీస్ ఆన్లైన్ ప్రేయర్ టవర్ ద్వారా నుంచి నా తండ్రి సర్వ ప్రపంచానికి నీ యొక్క సువార్తను నీ యొక్క సువార్తను ప్రకటన చేయటానికి మా ప్రభువా మాయా నీ యొక్క ఆయా ఈ ప్రార్థన ద్వారా మీ సన్నిధానానికి ప్రతి బిడ్డని మీ సన్నిధానానికి తీసుకొని వచ్చుచున్నాను. అయా స్తోత్రం నాయన. ఈ యొక్క ఉదయకాల సమయంలో నా తండ్రి నీ ప్రియ బిడ్డలు మా ప్రభువా ఈ యొక్క వాక్యము వినుచున్నప్పుడు, ఈ వాగ్దానము వారి జీవితంలో రిసీవ్ చేసుకున్నప్పుడు నా తండ్రి అయా ఈ ప్రార్థన వారు వినుచున్నప్పుడే నా తండ్రి పరిశుద్ధాత్మదేవ వారిలో ఉన్న ప్రతి బలహీనత నుంచి యేసు నామములో వారికి విడుదల కలగ చేయమని అడుగుచున్నాను. అయా స్తోత్రం నాయన. అయా మీరు చక్కటి వాగ్దానముతో మీరు మాతో మాట్లాడి ఉన్నారు. ఈ యొక్క ఉదయకాల సమయంలో నా తండ్రి వారిని స్వస్థపరచెదను, వారిని నడిపించెదను, వారిలో ఉన్న దుఃఖమును ఓదార్చుదను అని మీరు సెలవిచ్చి ఉన్నారయ్యా. ఎంతమంది మా ప్రభువా అనారోగ్యము చేత బాధపడి ఉన్నారు అయ్యా, ఏ ఏ వ్యాధుల చేత, బాధ చేత, రోగము చేత, రుగ్మత చేత మా ప్రభువా బాధపడుచున్న తండ్రి ఈ ప్రా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారు మా ప్రభువా. ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరికి అయా యేసు నామములో, నజరేయుడైన యేసు క్రీస్తు నామములో మీరు నాకిచ్చిన అధికారంలో నా తండ్రి పరిశుద్ధాత్మదేవ వారికి విడుదల స్వస్థతను దయచేయమని అడుగుచున్నాను. అయా స్తోత్రం నాయన. ఎంతమంది నడవలేనటువంటి పరిస్థితిలో ఉన్నారో మా ప్రభువా అయా వారి యొక్క కాళ్ళను, ఎముకలను, అయా చర్మము నా తండ్రి, కండరాలు బలహీనత, నరాలు బలహీనత, ఎముకల బలహీనత చేత నడవలేక అయా ఐసీలో ఏ వెంటిలేషన్ లో ఏ వ్యాధి చేత ఉన్నారో మా ప్రభువా ఈ ప్రార్థన వినుచున్నప్పుడే యేసు నామములో నా తండ్రి పరిశుద్ధాత్మదేవా మీరు వెళ్ళి వారిని స్వస్థపరచమని అడుగుచున్నాను, వారిని మీరు నడిపించమని అడుగుచున్నాను. అయా స్తోత్రం చెల్లిస్తున్నాను. ఎంతమంది నా తండ్రి ఏ వ్యాధి చేత, బాధ చేత, రోగము చేత, రుగ్మత చేత, సమస్యల చేత నా తండ్రి, అప్పులు బాధ చేత నా తండ్రి అయా దుఃఖించుచున్నారో నా తండ్రి యేసు నామములో అయా నీ ప్రియ బిడ్డలో ఏడ్చుచున్నటువంటి ప్రతి ఏడుపును, ప్రతి కన్నీటి బొట్టును, ప్రతి అయా దుఃఖించు వారిని మీరు ఓదార్చటానికి పరిశుద్ధాత్మదేవ మీరు వెళ్ళి వారి యొక్క దుఃఖమును నా తండ్రి సంతోషముగా మీరు మార్చమని అడుగుచున్నాను. అయా స్తోత్రం చెల్లిస్తున్నాను. ఏ వ్యాధి చేత దుఃఖించుచున్నారో నా తండ్రి, ఏ శరీరక బలహీనత చేత దుఃఖించుచున్నారో, ఏ యొక్క శరీరము నా తండ్రి, అవయవాలు నా తండ్రి అయా కృషించిపోయి నా తండ్రి క్షీణించిపోయి బాధపడుచు అయా ఏడ్చుచున్నారో యేసు నామములో వారికి స్వస్థత కలుగునుగాక యొక్క ఉదయకాల సమయంలో తండ్రి. ఎంతమంది ప్రార్థన వింటున్నారో, వినబోతున్నారో అయా యేసు నామములో వినుచున్న ప్రతి ఒక్కరికి నా తండ్రి యేసు నామములో వారి శరీరంలో ఉన్న ప్రతి బలహీనత నుంచి యేసు నామములో విడుదల, స్వస్థత, ఆరోగ్యము, ఆనందము, సంతోషము, సమాధానము ఈ యొక్క ఉదయకాల సమయంలో మీరు ఇవ్వమని అడుగుచున్నాను మీ ప్రియ బిడ్డలకు మా ప్రభువా. పరిశుద్ధాత్మదేవా, మీ ప్రియ బిడ్డలకి నా తండ్రి మీరు తోడు నీడగాను కాపుదలను దయచేయమని అడుగుచున్నానయ్యా. అపవాది చేత బంధింపబడిన చీకటి శక్తుల చేత, లూసిఫర్ యొక్క శక్తి చేత అయా అపం చీకటి బంధకాలతో ఉన్న ప్రతి ఒక్కరికి యేసు నామములో విడుదల కలగ చేయమని అడుగుచున్నాను. పరిశుద్ధాత్మదేవ, మీరు వెళ్ళండి, మీ బిడ్డలను తాకండి అయా. ఎవరైతే ఏ ఏ బాధల చేత అయా బాధపడుచున్నారో, ఏడ్చుచున్నారో, నడవలేనటువంటి స్థితిలో ఉన్నారో, ఏ ఆ యేసు నామములో పరిశుద్ధాత్మదేవ మీరు తాకి వారిని స్వస్థపరిచి, వారిని నడిపించి, వారిని స్వస్థపరిచి అయా వారిలో ఉన్న దుఃఖాన్ని నా తండ్రి తొలగించి వారికి సంతోషము సమాధానము యొక్క ఉదయకాల సమయంలో మీరు ఇవ్వమని అడుగుచున్నాను. మీరు ఇస్తున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాను. ప్రార్థన మీ సన్నిధానానికి చేర్చుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అతి వినయముగా అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. Channel పేరు Lilly's Online Prayer Tower channel. ఈ ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే బెల్ ఐకాన్ను మీరు ప్రెస్ చేస్తే మా యొక్క ప్రతి నోటిఫికేషను మీకు అందుతుంది. ఈ యొక్క ఛానల్ని మీ యొక్క స్నేహితులకి, మీ యొక్క బంధువులకి, మీ యొక్క మీకు తెలిసిన ప్రతి ఒక్కరికి షేర్ చేయమని అడుగుచున్నాను. మా లిల్లీస్ ఆన్లైన్ ప్రేయర్ టవర్ గురించి మీరందరూ ప్రార్థన చేయమని మనవి చేస్తున్నాను. ప్రియదేవుని బిడ్డలారా, ఒకరినొకరిని పురుకొల్పుకోవటము, ఒకరినొకరిని బలపరుచుకోవటము, ఒకరి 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 ఎడల ఒకరు ప్రేమ చూపుకో చూపించుకోవటము ఇదే కదండి. మా మా గురించి మీరు ప్రార్థన చేయండి. మీ యొక్క వాగ్దానము, ఈ ప్రార్థన అనేక మందికి షేర్ చేయండి. దేవుని యొక్క సువర్తమానము ప్రపంచానికి రీచ్ అవ్వాలని నా యొక్క గోలు. ఈ యొక్క ప్రార్థన టవర్లో నుంచి మేమందరము కలిసి ప్రార్థన చేస్తున్నాము. మీ యొక్క ప్రార్థన విన్నపాలు ఏమన్నా ఉంటే కామెంట్ రూపంలో మీరు కామెంట్ ద్వారా తెలియచేయమని మనవి చేస్తున్నాను. మిమ్మల్ని, మీ కుటుంబాల్ని దేవుడు అత్యధికంగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you.